టెంపుల్ నెలకు 3000 మందికి పైగా హిందువులను క్రైస్తవంలోకి మతం మారుస్తుంది అని వివరించింది.
మత మార్పిళ్ళు చేయడానికి భూమి మీదకి రాలేదు. బలవంతంగా మత మార్పిళ్ళు
Kumar says the church adds some 3,000 new believers each month in a sign that the Lord is moving mightily across the country.
Praise the lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకు స్వాగతం పలుకుతున్నాను. ప్రతి నెల 3000 మంది హైందవులను క్రైస్తవులుగా మారుస్తున్నాడని జర్నలిస్ట్ నవత గారు తన ఛానల్లో ప్రచారం చేశారు, వీడియోని ప్రచారం చేశారు. సో ఈ విషయాన్ని క్రైస్తవ ఛానల్ వాళ్లే ప్రసారం చేశారు. అది నేను చూశానంటూ జర్నలిస్ట్ నవత గారు ఈ విషయాన్ని తన వీడియోలో టెలికాస్ట్ చేశారు. మంచిది. అయితే వాస్తవంగా సతీష్ కుమార్ గారు మరి అలాగే మాట్లాడారా? ఒకసారి మరి నవత గారి యొక్క స్పందన విందాం ముందు.
సిబిఎన్ న్యూస్ ఇదేంటి అంటే క్రిస్టియన్ బ్రాడ్కాస్టింగ్ నెట్వర్క్. ఈ ఛానల్ అక్టోబర్ 26వ తేదీన ఒక కథనం ప్రసారం చేసింది. ఏం ప్రసారం చేసింది అంటే, తెలంగాణ హైదరాబాద్లోని కల్వరి టెంపుల్ నెలకు 3000 మందికి పైగా హిందువులను క్రైస్తవంలోకి మతం మారుస్తుంది అని వివరించే ఆ కథనం సామాజిక మాధ్యమాలలో వైరల్ అయింది. ఆ మెగా చర్చ్ నిర్వాహకుడు సతీష్ ఇప్పటి వరకు 3.5 లక్షల మందికి పైగా హిందువులను మతం మార్చానని చెప్పుకున్నాడు. అంతేకాదు, రాబోయే 10 ఏళ్లలో అటువంటి మరో 40 కల్వారి టెంపుల్స్ ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ప్రకటించుకున్నాడు. నెలకు 3000 చొప్పున హిందువులను మత మార్పిడి చేస్తున్నానని చెప్పుకోవడమే కాదు, ఇప్పటి వరకు 3.5 లక్షల మంది హిందువులను మతం మార్చానని, ఇలాంటివి రాబోయే 10 ఏళ్లలో 40 కల్వారి టెంపుల్స్ ఏర్పాటు చేస్తాం, అది తన లక్ష్యమని చెప్పారు. అమెరికాకు చెందిన సిబిఎన్ న్యూస్ ఇదేంటి అంటే క్రిస్టియన్ బ్రాడ్
ఓకే, రైట్, విన్నారు కదా. ఏమంటున్నారంటే వీరు నెలకు 3000 మంది హైందవులను క్రైస్తవులుగా మారుస్తున్నాడు ఆయన చెప్పాడు, ఆ న్యూస్లో వచ్చింది అంటూ మరి మాట్లాడారు. అంతేకాకుండా ఇంకా 40 చర్చెస్ కూడా కన్స్ట్రక్షన్ చేయాలి అంటూ కూడా చెప్పారు. అయితే మరి ముందుగా మరి ఈ జర్నలిస్టు గారికి శుభాలు తెలియజేస్తూ, నిజంగా మరి సతీష్ కుమార్ గారు అలాగే మాట్లాడారా? ఆ మాటలో ఉన్నటువంటి సత్యం ఏంటి? ముందుగా నేను చెప్పకంటే ముందుగా ఒక పెద్ద వయసులో ఉన్నటువంటి ఒక తల్లిగారు మరి ఈ విషయాన్ని బయటకు తీసుకొచ్చారు. ఒకసారి ఆ తల్లిగారి మాటల్లో విందాం. వయసులో పెద్దవారు, మనకంటే అనుభవం ఉన్నటువంటి వారు, వారు చక్కగా చదివి వినిపిస్తారు. అసలు అక్కడ ఆ న్యూస్లో ఏం జరిగింది, ఆ విషయాన్ని గూగుల్లో పెట్టారు. ఆ గూగుల్లో నుండి తీసుకున్నటువంటి ఆ జర్నలిస్ట్ నవత గారు ఏం చెప్పారు, నిజంగా వాస్తవంగా ఆ జర్నలిస్ట్ నవత గారు చెప్పినటువంటి మాట వాస్తవమేనా లేదా మరి హేమలత గారు చెబుతున్నారు ఈ మాట వాస్తవమా? మరి జరిగింది జరిగినట్లు, ఇక్కడ ఎవరు మన వాళ్ళు ఎవరు బయట వాళ్ళని కాకుండా జరిగినటువంటి వాస్తవాన్ని మనం బయటికి తీసుకొద్దాం. ఏది నిజం అనేది బయటికి తీసుకురావడంలో తప్పులేదు. కాబట్టి ఈ సందర్భంలో మరి హేమలత గారు మాట్లాడుచుండగా ఒకసారి ఆ వీడియోని మనం విందాం.
న్యూస్ వాళ్ళు గూగుల్లో అంటే ఆన్లైన్లో పెట్టారు. అలాగే సతీష్ కుమార్ గారిని ఇంటర్వ్యూని కూడా వాళ్ళు పెట్టున్నారు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ మాటలు ఉన్నాయన్నమాట. ఏమనంటే
Kumar says the church adds some 3,000 new believers each month in a sign that the Lord is moving mightily across the country.
Per month వచ్చి 3000 పీపుల్ చర్చ్కి యాడ్ అవుతున్నారు అని ఉంది. ఏమనుందంటే ఎగ్జాక్ట్ వర్డ్స్ చెప్తాను. Pastor Satish Kumar says the church adds some 3000 new believers each month. అంటే ఇక్కడ
రైట్, విన్నారు కదా. ఆ ఛానల్లో ఆ న్యూస్లో మరి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, న్యూ బిలీవర్స్, క్రొత్త విశ్వాసులు, నూతనమైనటువంటి విశ్వాసులు నెలకు 3000 మంది వస్తున్నారు అని చెప్పాడు. అయితే ఆ నూతన విశ్వాసులు అన్న దగ్గర ఏం చేశారంటే జర్నలిస్ట్ గారు హైందవులు, హిందువులు అని పెట్టేశారనమాట. లేదంటే ఒకవేళ జర్నలిస్ట్ వనిత గారికి రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ హేమలత గారు చదివింది కరెక్ట్ కాదు అంటే ఒకవేళ మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్తో ఒక వీడియో చేయండి, ఓకేనా? ఎందుకంటే వాస్తవం అనేది ప్రజల మధ్యలో ఉండాలి. ఒకవేళ మీకు క్రైస్తవులంటే గిట్టకపోతే, క్రైస్తవులంటే మీకు కోపం ఉంటే ఒకవేళ వేరేలాగా మాట్లాడండి తప్ప వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడండి, సత్యాన్ని సత్యంగా బోధించండి. ఏది సత్యం అనేది ఏది నిజం అనేది తెలియాలి ప్రజలకి. కాబట్టి మరి మీరు మాట్లాడినటువంటి మాటలు కనుక 100% పర్ఫెక్ట్ కరెక్ట్గా ఉంటే మీరు ఒక వీడియో చేయండి, ఎవిడెన్స్తో చేయండి. ఇప్పుడు హేమలత గారు ఒక వీడియో పెట్టారు, చూసారు కదా. ఆయన ఏమన్నాడంటే నెలకు ఒక 3000 మంది విశ్వాసులు వస్తుంటారు అని చెప్పాడు. విశ్వాసులు అంటే దానికి అర్థం ఏంటంటే అందులో ఇతర క్రైస్తవులు, ఇతర సంఘాల క్రైస్తవులు, ఇతర సంఘంలో విశ్వాసులుగా ఉన్నటువంటి వారు, విశ్వాసంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు ఏమవుతారంటే ఒక్కొక్క మాసం కల్వరి టెంపుల్కు వెళ్ళాలి, కల్వరి టెంపుల్ని చూడాలి, కల్వరి టెంపుల్ని దర్శించాలి అంటూ కొన్ని వేల మంది వెళ్తారు. 3000 మంది కూడా కాదు, ఇంకెక్కువనే, దానికంటే ఎక్కువనే. ప్రతి వారం వెళ్తారు, ప్రతిరోజు వెళ్తారు, ప్రతి మాసం వెళ్తారు, ఎవ్రీ ఇయర్ కూడా వెళ్తూ ఉంటారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వీళ్ళే కాకుండా బయట దేశాల నుండి కూడా కల్వరి టెంపుల్ చూడటానికి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది, మీరు వెళ్ళండి ఒకసారి చూస్తే మీకు అర్థమవుద్ది, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఏదైతే కల్వరి సతీష్ గారు బోధించారో దాన్ని మీరు చెప్పుంటే ప్రాబ్లం లేదు, కానీ దాన్ని కొంచెం మార్చి మాడిఫై చేసి మీరు మాట్లాడినట్లుగా మరి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే హేమలత గారు చెప్పారు కదా, ఇక నేను చెప్తే బాగోదు, హేమలత గారు చెప్పారు మీకు, అది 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 దాన్ని కోట్ చేసుకోండి. అలాగే మీరు చదివింది కూడా అది కోట్ చేసుకోండి. మీరు విన్నారా, మరి చదివారా, చదివినటువంటి దాన్ని కూడా బయట పెట్టండి, బాగుంటుంది. సో అలాగనే మరి ప్రాముఖ్యంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్యకాలంలో జర్నలిస్ట్ అందరూ కూడా క్రైస్తవం పైన మరి కొంతమంది ఈర్ష్యతోనూ, కొంతమంది కోపంతోనూ, కొంతమంది ద్వేషంతోనూ, చాలామంది అయితే ఇంటర్వ్యూస్ కొరకు ఎదురు చూస్తున్నారు, చేపిస్తున్నారు. ఏమైనా తప్పులు మాట్లాడితే పట్టుకోవాలని చూస్తున్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. అయితే దేవుని ప్రజలారా, అలాగే ఈ టీవీ అలాగే యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులారా, మీ అందరికీ కూడా ఒక మంచి విషయాన్ని నేను చెబుతాను, వినండి. విషయం ఏంటంటే, ఏదైనా తప్పులు పట్టుకోవడానికి ప్రయత్నం కంటే ఏది సత్యమో నిరూపించడానికి ప్రయత్నం చేయండి. సత్యం ఏదో అంటే ఈ మాట అన్నాడా లేదా, ఈ మాట అంటే ఎందుకు అన్నాడు, ఒకవేళ ఎందుకు అన్నావు అని అడగొచ్చు. మీరు హైదరాబాద్లోనే ఉన్నారు కదా, మీరు దగ్గరే ఉన్నారు, వెళ్ళి ఒక ఇంటర్వ్యూ చేయొచ్చు కదా, మీరు కూడా చేయొచ్చు ఇంటర్వ్యూ. సో అలాగున ఆ తర్వాత ఇప్పుడు వీటన్నిటిని విన్నటువంటి సతీష్ కుమార్ గారు ఒక క్లారిటీ ఇచ్చారు. అర్థమవుతుందా? ఒక క్లారిటీ ఇచ్చారు. ముందుగా ఆ వీడియో విన్న తర్వాత, ఆ వీడియో చూసిన తర్వాత నేను జర్నలిస్టులకు కానివ్వండి, లేకపోతే క్రైస్తవు మీద కోపంతో ఉన్నవారికి కావచ్చు, ఎవరైతే హైందవులు 3000 మంది సంఘానికి వెళ్తున్నారు అన్నటువంటి ఒకవేళ వార్త నిజమే అని నమ్ముతున్న వారు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వారందరికీ కూడా నేను కొన్ని సూచనలు, సలహాలు ఇస్తాను. ఎప్పుడు ఇస్తానంటే ఈ వీడియో చూసిన తర్వాత.
ఈ ఒక్క బైబిల్తోనే హైదరాబాద్ పట్టణానికి నేను వచ్చాను. ఏ బైబిల్ని నేను నమ్మానో, ఏ బైబిల్లో ఉన్నటువంటి దేవుని యొక్క ప్రేమను ప్రకటించాలని ఆశించానో ఆ బైబిలే ఇదిగో ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు ఇచ్చింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ జనం ఉన్నారు చూసారా, వీరు కల్వరి టెంపుల్లో ఉన్నటువంటి 20% మంది మాత్రమే. స్థలం సరిపోవటం లేదు, మొత్తం నిండిపోయిందని చెప్పి రావద్దు అని మెసేజ్ పంపించాల్సిన పరిస్థితి. ఎందుకు ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను తెలుసా? క్రైస్తవ్యం అంటే ఒక మతమని, ఎవరైనా సత్యాన్ని గ్రహిస్తే మత మార్పిడులు చేస్తున్నారని భావిస్తున్న రోజులు ఇవి. మనసు విప్పి ఒక విషయం చెప్పనివ్వండి. యేసుక్రీస్తు మత మార్పిళ్ళు చేయడానికి ఈ భూమి మీదకి రాలేదు. బలవంతంగా మత మార్పిళ్ళు చేయమని ఏ ఒక్కరికి చెప్పలేదు. ఎక్కడైనా ఎవరైనా బలవంతంగా మత మార్పిళ్ళు చేస్తున్నట్లయితే అది ఈ పరిశుద్ధ గ్రంథానికి వ్యతిరేకం. ఎవరైనా ఎక్కడైనా బలవంతంగా క్రైస్తవ మతంలోనికి మనుషుల్ని, పేదవాళ్ళని లాక్కు రావాలని ప్రయత్నం చేస్తే నా ప్రభువు ఒప్పుకోనే ఒప్పుకోడు. అదే సమయంలో ఒక వాస్తవం చెప్పా కదా, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడిని కాదని చెప్పి. ఒక విషయం మీ అందరికీ చెప్తా. మన భారతదేశ ప్రజలు దైవభక్తి కలిగిన వాళ్ళు. ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటికంటే ఎక్కువ దైవభక్తి కలిగిన దేశం మన భారతదేశం. ప్రపంచంలో ఉన్న కుటుంబ వ్యవస్థల అన్నిటికంటే బహు గొప్ప కుటుంబ వ్యవస్థ కలిగింది మన భారతదేశం.
రైట్, ఈ వీడియో చూశారు కదా, సతీష్ కుమార్ మాట్లాడారు. ఎవరిని కూడా మతం మార్స్తే ప్రభు ఒప్పుకోడు. ఎవరినైనా బలవంతంగా మత మార్పిడి చేస్తే ఈ బైబిల్కి విరుద్ధం. ఎవరినైనా సరే మత మార్పిడి చేయటం అనేది మంచిది కాదు, మనస్సు మార్పిడి అని చెప్పారు. అర్థమైంది కదా? రైట్. ఇప్పుడు నేను మీకు కొన్ని సూచనలు, సలహాలు ఇస్తాను. ఒకవేళ ఎగ్జాక్ట్లీగా జర్నలిస్ట్ నవత గారికి కూడా నేను ఒక సలహా ఇవ్వాలని ఆశపడుతున్నాను. వీరికి కూడా ఒకవేళ మీరు సండే మీ ఖాళీగా ఉంటే కల్వరి టెంపుల్ దగ్గరికే వెళ్ళండి. ఒకవేళ మీరు దాని మీదే ఫోకస్ చేశారు కాబట్టి కల్వరి టెంపుల్ దగ్గరికే వెళ్ళి అక్కడ ఆల్రెడీ చాలామంది వస్తూ ఉంటారు, ప్రజలు వస్తూ ఉంటారు. మీరు హైందవులు గుర్తుపట్టగలిగితే గుర్తుపట్టండి, క్రైస్తవులు గుర్తుపట్టగలిగితే గుర్తుపట్టండి. అక్కడ అంతేకాకుండా చాలామంది ముస్లిమ్స్ కూడా వస్తారు. ఓకే, ఎవరినైనా మీరు గుర్తుపట్టే అవకాశం ఉంటే గుర్తుపట్టండి, మంచిదే. కానీ నేను మీ అందరికీ కూడా, జర్నలిస్టులందరికీ కూడా, అలాగనే క్రైస్తవం మీద కోపం ఉన్నటువంటి వారందరికీ కూడా నేను ఒక మంచి విషయాన్ని ఇక్కడ క్లియర్ చేస్తాను. మీరు అక్కడికి వెళ్ళి బట్ మీ దృష్టిలో ఎవరైనా హైందవులు లాంటి వాళ్ళు ఆ బొట్టు పెట్టుకోనో అలా వస్తున్నటువంటి వారు గుర్తుపడతారు కదా, మీరు వారి దగ్గరికి వెళ్ళి, అమ్మా మీరు ఈ కల్వరి టెంపుల్కి ఎందుకు వస్తున్నారు అని వాళ్ళతో ఇంటర్వ్యూ ఎందుకు చేయకూడదు? వాళ్ళ సమస్యలు మీరు ఎందుకు తెలుసుకోకూడదు? ఒకవేళ కల్వరి టెంపులే కాదు, చాలా టెంపుల్స్ ఉన్నాయి హైదరాబాద్లో, చాలా చర్చెస్ ఉన్నాయి, సండే విపరీతమైన ఆరాధనలు చాలా ఉన్నాయి. అక్కడికి అక్కడికి వెళ్ళండి. అంతేకాకుండా వరంగల్ పట్టణంలో కూడా చాలా పెద్ద పెద్ద సంఘాలు, చర్చెస్ ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో కానివ్వండి, ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి కదా మనకు తెలుగు రాష్ట్రాల్లో చాలా చర్చెస్ ఉన్నాయి. బట్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక కెమెరా పెట్టుకొని మీకున్నటువంటి బృందాన్ని తీసుకొని ఈ క్రైస్తవ ప్రార్థన మందిరాల దగ్గర వీలుంటే మీరే నిలబడి వారితో ఇంటర్వ్యూ చేయండి. వారు ఏం చెబుతారో మీరు గనక లైవ్ ఇవ్వండి, ఎడిటింగ్ వద్దు, ఇక లైవ్ ఇవ్వండి. మళ్ళీ వీడియో షూట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దానిలో కొన్ని మాటలు మీ కలిపి తర్వాత అవి కలిపి ఇవి కలిపి ఇదొద్దు, మీరు లైవ్ ఇవ్వండి. అప్పుడు మీరు వారు ఎందుకు వెళ్తున్నారో, ఎందుకు రావద్దని మీరు చెబుతున్నారో, ఎందుకు మారుస్తున్నారని చెబుతున్నారో, ఎందుకు మతం మారుతున్నారని చెబుతున్నారో, ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అర్థమవుతుందా? ఈ విషయం ఏంటంటే, ఇది ఒక సతీష్ కుమార్ యొక్క సమస్య కాదు. ఇది ప్రపంచంలో భారతదేశమే కాదు, not only India, every కంట్రీలో ఏ దేశమైనా అయినప్పటికీ కూడా, ఈ భారతదేశమే కాదు, ఏ దేశంలో కూడా ఒకవేళ క్రైస్తవ్యం మీద మీకు కోపం ఉంటే, క్రైస్తవ్యమే ఎక్కువ ఎందుకు అభివృద్ధి చెందుతుంది, క్రైస్తవ్యంలోకి ఎందుకు వెళుతున్నారు ప్రజలందరూ అని మీకు అనిపిస్తే, మీకు బైబిల్ పైన కానీ జీవము కలిగిన దేవుని పైన కానీ కోపం ఉంటే మీరు చేయవలసినటువంటి పని ఇది. ఇక రెండు, ఒకటి బయట ఇంటర్వ్యూ చేయటం. ఇక రెండో విషయం, మీరు ఏ చర్చి కన్నా వెళ్ళండి. వెళ్ళి ఏం చేస్తారంటే, మరి ఆ క్రీస్తు యొక్క బోధలు బోధించే సావుకులు ఇతర మతాలను కానీ ఇతర వ్యక్తులను కానీ ఏమన్నా అగౌరవంగా మాట్లాడుతున్నారా, దూషిస్తున్నారా, లేకపోతే అక్కడ మనుషుల్ని బాగు చేసే పనులు జరుగుతున్నాయా, మత మార్పిడులు జరుగుతున్నాయా అనేది మీకు అర్థమవుతుంది. ఇది సెకండ్ పాయింట్. ఓకేనా? ఫస్ట్ పాయింట్, చర్చి ముందే మీరు ఇంటర్వ్యూ చేయాలి. రెండవది, చర్చి లోపలికి వచ్చి మీకు ఆడ ఉంటాయి కదా చిన్న చిన్న కెమెరాలు ఉంటాయి, సీసీ కెమెరాలు లాంటివి, సీక్రెట్ కెమెరాలు ఉంటాయి, వాయిస్ రికార్డింగ్ ఉంటాయి, చాలా ఉంటాయి మీ దగ్గర.
కాబట్టి అలాంటివి కూడా ఏర్పాటు చేసుకొని మీరు వెళ్ళి వాళ్ళు మాట్లాడుతున్న ప్రతి మాటని రికార్డ్ చేసుకొని తప్పుగా మాట్లాడుంటే ఆ విషయాన్ని మీరు ఖండించండి. ఓకేనా? థర్డ్ వన్, లాస్ట్ అండ్ ఫైనల్గా చాలామంది ఏమంటారంటే డబ్బులు ఇచ్చి మతాన్ని మారుస్తున్నారు అని అంటారు. డబ్బులు ఇచ్చి మతాన్ని మారుస్తున్నారు అంటారు. సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ప్రేయర్ అయిపోతుంది, ప్రార్థన చేయించుకుంటారు కాబట్టి అక్కడ ఎవరన్నా డబ్బులు తీసుకొని, లేకుంటే డబ్బులు ఇస్తాము, ఇదిగో ఈ డబ్బులు నీకు ఇస్తున్నాను అని ఎవరినైనా ఎప్పుడైనా ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఒకవేళ ఈ కరప్షన్ ఏమన్నా జరుగుతూ ఉంటే ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను కూడా, దీన్ని మీరు షూట్ చేయండి. ఈ సంఘంలో డబ్బులు ఇచ్చి క్రైస్తవులుగా మారుస్తున్నారు, పలానా వారిని క్రైస్తవులుగా డబ్బులు ఇచ్చి మారుస్తున్నారు అని మీరు ఈ విషయాన్ని బయటికి తీసుకురండి. ఓకేనా? నేను ఒక క్రైస్తవుడిగా మీకు చెప్పట్లేదు ఈ విషయాన్ని, నేను ఒక క్రైస్తవుడిగా ఈ మాటను చెప్పట్లేదు మీకు. ఒక సత్యాన్ని బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. నవత గారైనా సరే, జర్నలిస్ట్ కొనాంతి గారైనా సరే, ఇంకా మీరు ఏ ఛానల్ అయినా పర్వాలేదు, మీరు ఈ మూడు పనులు చేయగలిగితే నిజంగా మీరు వండర్ఫుల్ జర్నలిస్టుగా మార్చబడతారు. ఒకవేళ మీరు వెళ్ళే ప్రతి చోట కూడా ఎలా ఉండాలి అంటే మీ వాళ్ళని పట్టుకొని లైవ్ ఇవ్వటానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఇలాంటి విషయాల్లో సీక్రెట్గానే మీరు రికార్డ్ చేసుకోవచ్చు. అర్థమవుతుందా? అలా చేస్తే మీ ఛానల్ గ్రోతింగ్ పెరుగుతుంది, మీరు టీఆర్పీ రేట్ కూడా పెరుగుతూ ఉంది, మీ ఛానల్లో అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు జరుగుతాయి. మీ ఛానల్ గ్రోతింగ్ కూడా పెరుగుద్ది. అప్పుడు మీ ఛానల్ బాగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్రైస్తవుల పైనే ప్రతి జర్నలిస్ట్ కూడా వర్క్ చేస్తున్నారు, నేను కూడా చూస్తున్నాను. కాబట్టి మరి మీరు ఇలా చేస్తే బాగుంటుంది. కాబట్టి మీరు సతీష్ కుమార్ గారు మాట్లాడినటువంటి మాట కానీ, లేకుంటే ఛానల్ వాళ్ళు పెట్టినటువంటి గూగుల్ ఆ వాయిస్ కానీ ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉంటే మీరు దయచేసి నా మనవి, మీకే నా మనవి చేస్తున్నాను, ఎవిడెన్స్ తోటి వీడియో చేయండి, ఎవిడెన్స్తో వీడియో చేయండి. ఒకవేళ మీ దగ్గర ఉంది కదా, ఇప్పుడు హేమలత గారు పెట్టి చదివి వినిపించారు కదా, మీరు కూడా అలాగన అది వినిపించండి. వినిపిస్తే అప్పుడు అర్థమవుద్ది ఎవరు ఎవరిని మారుస్తున్నారు, ఎవరి దగ్గరికి ఎవరు వెళ్తున్నారు, ఎవరు పట్టుకుంటున్నారు ప్రజల్ని, ఎవరు మరి బంధిస్తున్నారు, ఎవరు విడిపిస్తున్నారు అనే విషయాలు. అంటే బంధించడం అంటే రాకుండా ఎవరు ఎవరి దగ్గరకు రాకుండా చేస్తాం. బలవంతంగా ఎవరు రారండి, బలవంతంగా ఎవరు పిలవరు అసలు. యాక్చువల్గా మీరు అనుకుంటారు కానీ అలాగా వాస్తవంగా ఏంటంటే బలవంతంగా ఎవరు ఎవరిని రమ్మని చెప్పరండి. నాకు చర్చి ఉంది, మా చర్చిలో కూడా మేము ఎవరు చెప్పం, రమ్మని చెప్పం. ఒకవేళ కొంతమంది వస్తూ ఉంటారు. ఎవరు వస్తారు? ఎవరైనా వస్తారు.
కొంతమంది ముస్లిమ్స్ కూడా మా చర్చ్ దగ్గర ఆపోజిట్లో ఏదో వాళ్ళు చిన్న ప్రేయర్ చేసుకున్నట్టుగా వాళ్ళు అలా చేసుకుని వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మేమంటాం, లోపలికి వచ్చి ప్రార్థన చేసుకోండి అమ్మా అంటాం. అది అలా దాంట్లో తప్పే ఉందండి. కొంతమంది హైందువులు కూడా వస్తారు, బొట్టు పెట్టుకొని, సార్ మాకు ఈ సమస్య ఉంది, కొంచెం ప్రేయర్ చేయండి అని అంటారు. ఎస్, మేము ప్రార్థన చేస్తాం, మీరు రండి, మా చర్చ్ దగ్గర కూడా రావచ్చు, మీరు welcome, వచ్చి అందరినీ ఇంటర్వ్యూ చేసుకోండి. ఎవరినైనా బలవంతంగా మత మార్పిడి చేశారా తెలుసుకోండి. ఎవరికైనా డబ్బులు ఇచ్చామా, వాళ్ళే మాకు ఇవ్వాలండి. సంఘానికి చర్చ్ కట్టుకోవటానికి, చర్చ్లో ఫ్యాన్లు కానివ్వండి, కార్పెట్స్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, వాళ్ళే ఇవ్వాలి. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ డబ్బు విషయం కానీ, మార్పిడి విషయం కానీ, తీసుకురావటం అనేది కానీ ఎలా ఉందో మీరు ఒకసారి ప్రయత్నం చేయాలని నేను ముందుగా నవత గారిని కోరుకుంటున్నాను. మేడం గారు వీలుగా ఉంటే మీరు సమయం ఇవ్వండి, మనం మాట్లాడుకుందాం ఒకసారి. అంతేకాకుండా ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. God bless you. అందరికీ శుభాలు కలుగును గాక. దయచేసి గమనించండి, ఎవరు ఎవరిని మార్చరండి. మన దేశంలో కాదు ఏ దేశంలో అయినా సరే. మరి ఇక్కడ నుండి వెళ్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. హరే రామ హరే కృష్ణ అంటూ ఇతర దేశాల్లో, బయట దేశాల్లో పాటలు పాడుకుంటూ మరి గ్రంథాలను పంచుకుంటూ తిరుగుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. అక్కడ ఏం బలవంతం అని ఎవరు అంటలేదు కదా. ఇక్కడ ఏం బలవంతం లేదండి అసలు. యాక్చువల్గా ఇక్కడ ఏ బలవంతం లేదు అసలు. వాస్తవంగా మీరు వెళ్ళండి, చూడండి, చూస్తే అర్థమవుద్ది. ఎక్కడో న్యూస్, గూగుల్ న్యూస్, ఆ న్యూస్లో ఉన్న దాన్ని మళ్ళీ దానికి చిన్నగా జోడించి వేరే మాటలు పెట్టి ఎందుకండి ఇలా ప్రాబ్లం క్రియేట్ చేయటం కదా. ఇబ్బంది పెట్టద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవాలి. అదే మాట ఈ రోజున నేను కూడా ప్రకటిస్తాను. God bless you. శుభాలు కలుగును గాక. మరి ఈ యొక్క సమయంలో మరి జర్నలిస్ట్ నవత గారికి, మరి ఛానల్స్ మీకు ఉన్నాయి, బాగానే ఉన్నాయి, చూశాను. నవత జర్నలిస్ట్ గారికి, అలాగనే హేమలత గారికి, మరి డాక్టర్ పి సతీష్ కుమార్ గారికి, ఈ వీడియోని వీక్షిస్తున్న మరి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఎవరిని ఎవరు మార్చరండి, ఎవరిని ఎవరు మార్చు, మమ్మల్ని అయితే ఎవరు మార్చలే, ఎవరు వచ్చి చెప్పలా, మాకు మేము హృదయపూర్వకంగా నమ్ముకున్నాం. ఎందుకు నమ్ముకున్నామంటే ఎప్పుడు ఏదైనా ఒక వీడియోలో మాట్లాడతాను. అండ్ అప్పటి వరకు మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. God bless you. శుభాలు కలుగును గాక. ఆమేన్.